హాయ్ అండి, ఈరోజు మీకు ఇంకో నోటిఫికేషన్ చూపిస్తున్నాము. వీడియోలో చూపించిన విధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉపాధి మరియు శిక్షణా శాఖ కింద ఒక కొత్త నోటిఫికేషన్ విడుదల చేశారు. ఇది 2024-25 విద్యా సంవత్సరం గాను ప్రభుత్వ ఐటిఐ మార్కాపురం నందు ఈ దిగువ తెలుపబడిన వివిధ రకాల కోర్సుల యందు 10వ తరగతి ఉత్తీర్ణులైన విద్యార్థుల నుండి ప్రవేశ దరఖాస్తులు కోరడమైనది. అర్హులైన వారు ఈ నోటిఫికేషన్ చూసుకొని అప్లై చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. ఇంకా మీకు మా ఛానల్లో నోటిఫికేషన్స్ ఉన్నాయండి, షార్ట్స్లో ఉన్నాయి, ఛానల్లో ఉన్నాయి. కొత్తగా మా ఛానల్ చూసేవారైతే ఒకసారి మా ఛానల్లో చెక్ చేసుకోండి. ఈ నోటిఫికేషన్ విభాగం పేరు మెకానికల్ డీజిల్, విద్యార్హత 10th class, ఖాళీల సంఖ్య 24. అలాగే సిఓపిఏ అర్హత 10th class, ఖాళీల సంఖ్య 24. 2 years duration trades electrician, fitter, D man civil. Electrician 10th class అర్హత 40 ఖాళీలు ఉన్నాయండి. ఫిట్టర్కి 20 ఖాళీలు, డిమాన్ సివిల్కి 24 ఖాళీలు, అన్నిటికీ 10th అర్హత. పై కోర్సుల అడ్మిషన్ల కొరకు ఆసక్తి గల విద్యార్థులు ఈ వెబ్సైట్లో దరఖాస్తు చేసుకోండి.
మీకు ఏమైనా డౌట్లు ఉంటే స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి ఫోన్ చేయండి. మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని నోటిఫికేషన్స్ మా ఛానల్లో మీకు పంపిస్తాము. Thanks for watching.